చుక్కల పల్లకిలో చూపుల అల్లికలో పలికెను కళ్యాణ గీతం మలయ సమీరంలో. అనురాగాలే ఆలపించనా ఆకాశమే మౌన వీణగా. చుక్కల పల్లకిలో చూపుల అల్లికలో పలికెను కళ్యాణ గీతం మలయ సమీరంలో. నీ చిరునడుమున వేచిన సిగ్గులు దోసిట దోచాలని, ఆగని పొద్దును ఆకలి ముద్దును కౌగిట దువ్వాలని. హే పడుచుదనం చెప్పిందిలే పానుపు మెచ్చిందిలే. చుక్కల పల్లకిలో చూపుల అల్లికలో పలికెను కళ్యాణ గీతం మలయ సమీరంలో. తలపులు ముదిరిన తొలకరి వయసుకు తొలి ముడి విప్పాలని, పెరిగే దాహం తరిగే తపనం పెదవికి చెప్పాలని. హే తను వెళ్ళ కోరిందిలే తరుణం కుదిరిందిలే. చుక్కల పల్లకిలో చూపుల అల్లికలో పలికెను కళ్యాణ గీతం మలయ సమీరంలో. అనురాగాలే ఆలపించనా ఆకాశమే మౌన వీణగా. చుక్కల పల్లకిలో చూపుల అల్లికలో పలికెను కళ్యాణ గీతం మలయ సమీరంలో.